Tirupati జిల్లా బాలాయపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్న భవితా కేంద్రంలో యువతరం ఫౌండేషన్ ద్వారా దివ్యాంగ పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల M E O one Nageswararao, M E O two Pradeep Kumar, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర యువజన సంఘం మాజీ ఉపాధ్యక్షులు బండి వెంకటప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతరం ఫౌండేషన్ ద్వారా దివ్యాంగ పిల్లలకు తమ ఫౌండేషన్ ద్వారా సహాయ సహకారాలు అందించాలనే ఆలోచనతో తను పుట్టి పెరిగిన పచ్చారుచేను గ్రామానికి శ్రీనివాసులు మంచి చేస్తున్నారని తెలిపారు. దీనిలో భాగంగా దివ్యాంగుల విద్యార్థులకు యువతరం ఫౌండేషన్ చైర్మన్ ద్వారా బహుమతులు అందజేశారన్నారు. యువతరం ఫౌండేషన్ చైర్మన్ చంద్రగిరి శ్రీనివాసులు మాట్లాడుతూ దివ్యాంగుల కోసం నిర్వహించే క్రీడా పోటీలు వారిలోని ప్రతిభను గుర్తించడానికి నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఆత్మవిశ్వాసం, పట్టుదల పెంచుకోవడానికి, వారికి సమాజంలో సమాన అవకాశాలు కల్పించడానికి, వారు సాధారణ ప్రజలతో సమానంగా ఉన్నారనే విషయాన్ని భావన పెంచడానికి ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఉషారాణి, టీచర్ శోభారాణి, దేవసేనమ్మ, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవందిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి భగవతి భారతి విశేషజాజాపహ.
ఎట్లాంటి మేడం? మంచి సిటీ మంచి క్లారిటీ అదే చాలమ్మా వేరే.
అయినటువంటి అవసరాలు ఉన్నప్పటికీ వాళ్ళు రన్నింగ్ రేస్లో మొన్న ఒక పాప ఫస్ట్ రావడం జరిగింది. అలాగే ఇంకొక ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటి అంటే టెన్త్ క్లాస్ మా విద్యార్థి ముఖేష్ గురించి చెప్పాలనుకుంటున్నాను. స్టార్టింగ్ నుంచి కూడా అతను స్టడీస్ పట్ల కొంచెం విముఖంగా ఉండేవాడు. కానీ మేము హండ్రెడ్ డేస్ ప్రో
వాళ్ళు పట్టుకుంటారు వాళ్ళు. ఉషా మేడం.
ఓకే. ప్రతి ఊళ్ళల్లో వెంకటగిరి, నెల్లూరు, గూడూరు ఆ ఏరియాలో చేస్తున్నాం. కానీ మా ఇక్కడ బాలాపల్లి మా సొంత మండలంలో ఎప్పుడూ ప్రోగ్రాం చేయలేదు. మా నేటివ్ ప్లేస్ పచ్చార్చేను. ఎన్నో దగ్గర చేసినా కానీ మా సొంత మండలంలో చేయాలని ఆ భాగంలో ఈరోజు బాలాపల్లి బాలాపల్లి మండలంలోని హై స్కూల్లో దివ్యాంగులకు వాళ్ళ టాలెంట్ గుర్తించి ఏది ఎందులో వాళ్ళైతే టాలెంట్ ఉన్నారో, ఒక అంగవైకల్యం అనేది మనిషికి కానీ మనసుకు కాదు, సంకల్పానికి కాదు. చదువుకొని మన అందరూ పిల్లలందరూ బాగా చదువుకొని మీరు ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని మరీ మరీ కోరుకుంటూ ఈ ప్రోగ్రాం ఇచ్చిన వాళ్ళు ఏ ఎందులో ప్రాముఖ్యత ఎక్కువ ఉందో ఆ టెస్టులు పెట్టి వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వడం అనేది ఈరోజు యువతరం ఫౌండేషను నిర్ణయించారు. ఈ భాగంలో చీఫ్ గెస్ట్లుగా మన ముందుగా ప్రసాద్ వెంకట ప్రసాద్ గారిని నెల్లూరు నుంచి వచ్చారు. రండి.
సార్ వచ్చి యువత యువతరము నవతరానికి నాంది. అంటే యువతరం ద్వారా చేసేటువంటి కార్యక్రమాలు మన నవ సమాజ నిర్మాణానికి సహకరిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. అందులో ముఖ్యంగా మామూలుగా ఉన్నటువంటి పిల్లలను ప్రోత్సహించడం వేరు, దివ్యాంగులైనటువంటి పిల్లలను ప్రోత్సహించడం అనేటువంటి సంకల్పాన్ని ఏదైతే యువతరం తీసుకునిందో, ఫౌండేషన్ వాళ్ళు తీసుకున్నారో, అది నిజంగా మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మామూలు పిల్లల్లో ఉన్నటువంటి సామర్థ్యాలు పెంచడానికి ఉపాధ్యాయులు అందరూ ఉన్నారు. అయితే మన దివ్యాంగులైన పిల్లలకు ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహంతో పాటు మీకెవరు లేరు సాటి అని చెప్పి చెప్పడానికి వాళ్ళకు ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి రాబోయేటువంటి కాలంలో పోటీ పరీక్షలు అయితేనేమి, లేకపోతే వివిధ వాళ్ళలో రకరకాల నైపుణ్యాలు అనేవి ఉంటాయి. కొంతమంది రన్నింగ్ రేస్లో ఉండొచ్చు, కొంతమంది మ్యూజిక్ అయితే ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి పాటలు పాడడము ఇంట్రెస్ట్ ఉండొచ్చు. ఈ విధంగా రకరకాల స్కిల్స్ ఏదైతే ఉన్నాయో అవి పిల్లల్లో ప్రోత్సాహాన్ని అందించడానికి ఇటువంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందులో భాగంగా మొట్టమొదటిగా మన బాలాయపల్లి మండలంలో సొంత మండలమైనటువంటి మన మండలంలో కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి శ్రీనివాస శ్రీనివాసులు గారు ఎప్పుడైతే ఆలోచన చేశారో అది నిజంగా రాబోయేటువంటి కాలంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు మీరు చేయాలని చెప్పేసి దానికి అటు ప్రభుత్వ పరంగా అయితేనేమి సమాజంలో కూడా ఎంతోమంది దాతలు ఉంటారు. మరి దాతల సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకందరికీ కూడా తెలుసు, దివ్యాంగులైనటువంటి ఒక మానసిక వికలాంగుడుగా ఉన్నటువంటి ఒక అతను, అది మీకు కూడా శాస్త్రవేత్తలు మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు ప్రపంచంలో మనకందరికీ వెలుగునిస్తున్నటువంటి బల్బు, విద్యుత్ బల్బు ఏదైతే ఉందో ఆ బల్బును కనుగొన్నది థామస్ ఆల్వా ఎడిసన్ అనేసి. ఆ ఎడిసన్ ఆ పాఠశాలకు వెళ్తే ఆ పాఠశాల నుంచి వాళ్ళందరూ కూడా ఆ రోజు ఆ కాలంలోనే సుమారు వంద సంవత్సరాల ముందే ఆ పాఠశాలలో చదువుకోవడానికి వీలు కాదని చెప్పేసి ఆయన్ని వెనక్కి పంపితే వాళ్ళ తల్లి ప్రోత్సహించి అతన్ని మళ్ళీ ఒక నీకు పాఠశాలలో పనికిరాదని చెప్తే నేను చదువు చెప్తా అని చెప్పి ఆమె అతన్ని చదివించి అతను ఎన్నో ప్రయోగాలు చేసి చివరకు ఒక విద్యుత్ బల్బును కనుగొనడం జరిగింది. అంటే ఒక మానసిక సామర్థ్యం లేనటువంటి ఒక విద్యార్థికి తల్లి ప్రోత్సాహంతోనూ అదేవిధంగా సమాజంలో ఇచ్చిన ప్రోత్సాహంతో ఈరోజు ప్రపంచాన్ని వెలుగు నింపేటువంటి విద్యుత్ బల్బు లాంటివి ఆయన కనుగొనడం అనేటువంటిది ఆయన జీవితానికే కాదు ప్రపంచానికే వెలుగునిచ్చినటువంటి వ్యక్తి ఒక దివ్యాంగుడు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకు ఎంతోమంది మనం చూస్తూనే ఉన్నాం, మనకు స్పోర్ట్స్లో కూడా మనకు ఉద్యోగాల్లో కూడా మిగిలిన పిల్లల కంటే కూడా దివ్యాంగులైన పిల్లలకు సపరేట్ రిజర్వేషన్ కూడా ఉంది. మనకి ఏ విధంగా అయితే మిగతా సామాజిక రిజర్వేషన్ ఏదైతే ఉందో దివ్యాంగులైన పిల్లలకు కూడా రిజర్వేషన్ ఉంది. కాబట్టి ఆ రిజర్వేషన్ సౌకర్యాన్ని కూడా మనం పొంది ఉద్యోగాలు, ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు పొందేటువంటి అవకాశం కూడా ఉంది అనే విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకున్నాం. కాబట్టి దివ్యాంగుల పిల్లలను ప్రోత్సహించేటువంటి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మన యువతరం ఫౌండేషను నవతరానికి ఒక ముందడుగుగా ఇటువంటి కార్యక్రమం చేపడుతుందని చెప్పేసి ప్రత్యేకంగా వాళ్ళని కూడా మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మన రాష్ట్ర ప్రభుత్వం విద్యా విధానానికి సంబంధించి సాధారణ విద్యార్థులకి ఎన్నో రకాలటువంటి సౌకర్యాలను కల్పిస్తూ విద్యకు సంబంధించి అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తూ తద్వారా విద్యార్థులను చైతన్యవంతులు చేస్తూ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులని ప్రోత్సహిస్తూ ప్రతిరోజు పాఠశాలకు పంపించే కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నది. కాబట్టి అటువంటి సాధారణ విద్యార్థులే కాదు, దివ్యాంగులైనటువంటి విద్యార్థులు కూడా సమాజంలో ఉన్నతమైన స్థాయికి రావాలని గవర్నమెంటు మన సమగ్ర శిక్ష ద్వారా భవితా సెంటర్ అనే దాన్ని ఒకదాన్ని ప్రతి మండలంలోనూ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భవితా సెంటర్ ద్వారా ఆ పరిసరాల్లో ఉన్నటువంటి పాఠశాల విద్యార్థులు ఎవరైతే దివ్యాంగులు అంటే అంగవైకల్యం కలిగి, అంటే సుమారుగా అంగవైకల్యానికి సంబంధించి ఇరవై ఒక్క రకాల అంగవైకల్యాలు మన పిల్లలకి వస్తూ ఉంటాయి. ఆ ఇరవై ఒక్క రకాల అంగవైకల్యం అంటే కంటి చూపు కావచ్చు, చెవి వినికిడి కావచ్చు, మూగతనం కావచ్చు, గుడ్డితనం కావచ్చు, కాళ్ళు చేతులు వంకరగా పోవడం కావచ్చు, మానసిక పరిస్థితులు బాగాలేకుండా ఉండే పిల్లలు కావచ్చు.
బ్యానర్లో ఉన్నాయి.
వీళ్ళందరినీ ఒక దగ్గరకు చేర్చి ఒక సెంటర్ అంటూ అంటే ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసి తద్వారా వారిలో కూడా మానసిక స్థైర్యాన్ని నెలకొల్పి చక్కటి విద్యని నేర్పించేదానికి ఐఈఆర్టీ అంటే భవితా సెంటర్కి సంబంధించిన ఉపాధ్యాయులను కూడా ప్రభుత్వం నియమించి తద్వారా ఆ విద్యార్థుల్ని సామాన్య విద్యార్థులతో పాటు వాళ్ళకు కూడా ఒక చక్కటి విద్యాబోధన చేయడానికి ప్రభుత్వం ఐఈఆర్టీ తరఫున మంచి ఉపాధ్యాయులు నియమించి చక్కగా విద్యని అందిస్తూ ఉన్నది. వారి యొక్క మానసిక పరిస్థితిని, శారీరక పరిస్థితిని తల్లిదండ్రులు ఈ యొక్క కేంద్రాన్ని విడిచిపెట్టిన తర్వాత ఒక ఆయా, ఒక టీచరు, ఒక ఫిజియోథెరపీ లాంటి వాళ్ళు ఇక్కడ ఉండి ఆ పిల్లల యొక్క సౌకర్యాలన్నింటినీ చూసుకుంటూ తద్వారా వాళ్ళకి భవిష్యత్తులో మంచి పౌరులుగా రాణించాలని వాళ్ళ కృషి కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మన యువతరం ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వాలు ఎన్నైనా చేయవచ్చు, మేము కూడా సమాజంలో మా వంతు సహాయాన్ని సాధారణ పిల్లలతో పాటు అందరూ అన్ని సౌకర్యాలు ఇస్తూ ఉంటారు. కానీ దివ్యాంగులైన పిల్లలకి మేము మా వంతు సహాయ సహకారాలు అందించి వారిలో కూడా మనోధైర్యాన్ని కల్పించి, ఉత్సాహాన్ని కల్పించి తద్వారా వారిని కూడా సమాజంలో సాధారణ విద్యార్థులతో పాటు గొప్పగా వారిని తయారు చేయాలనే సంకల్పంతో ఈరోజు ఇక్కడికి ఈ ఫౌండేషన్ ద్వారా వచ్చినటువంటి శ్రీనివాసరావు గారికి, ప్రసాద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సార్. మీరు ఇటువంటి కార్యక్రమాల్ని మన యొక్క మండల కేంద్రాల్లో కాకుండా మీరు అన్నట్టుగా జిల్లా కేంద్రంలో ఎన్నో రకాల కార్యక్రమాలు చేశారన్నారు. మీరు కూడా మా బాలాయపల్లి మీద మంచి హృదయం పెట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి తద్వారా మీ యొక్క ఔన్నత్యాన్ని చాటుకున్నందుకు మీ ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులు కూడా నమస్కారాలు తెలియజేస్తూ.
భవిత సెంటర్లో మొత్తం ఇరవై మంది, వాళ్ళలో ఎంఆర్ కేటగిరీ వాళ్ళు, హెచ్ఐ కేటగిరీ వాళ్ళు, ఐడి, మళ్ళీ వచ్చేసి ఆటిజం వాళ్ళు ఉన్నారు. సిపి చైర్స్, కొంతమంది సిపి పిల్లలు కూడా ఉన్నారు, రా లేవలేని వాళ్ళు అలా వచ్చి కాసేపు కూర్చొని వెళ్ళిపోతుంటారు. ఈ భవిత సెంటర్కి వచ్చినందువల్ల వాళ్ళకి మేము ఏ విధంగా విద్యను అందిస్తామంటే వాళ్ళకి మొదట వాళ్ళ ప్రవర్తనలో మార్పు తీసుకురావడమే మా యొక్క ప్రతి లక్ష్యము. చాలామంది పిల్లలు కూడా మారారు, చదవగలుగుతున్నారు, ఇప్పుడు రాయగలుగుతున్నారు. నార్మల్ స్కూల్స్లోకి వెళ్ళి మామూలు పిల్లలతో సమానంగా వీళ్ళు కూడా చదవగలుగుతున్నారు. మొన్న గెలిచిన నేషనల్ ఆటల పోటీల్లో కూడా మా పిల్లలు ఒక ఇద్దరు విజేతలుగా కూడా నిలిచారు. కాబట్టి భవిత సెంటర్కి, మన భవిత సెంటర్ తరఫున ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా ఎంఈఓ గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా ఈ పిల్లలు మా స్కూల్కి రావడం వల్ల వీళ్ళకి ఎస్కార్ట్ అలవెన్స్ అని, ట్రాన్స్పోర్ట్ అలయన్స్ అని, మళ్ళీ వచ్చేసి హోమ్ బేస్డ్ పిల్లలు ఉంటారు. ప్రతి శనివారం మేము విజిట్ ఒక ఐదుగురు పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ వాళ్ళకి ఏవోటి యాక్టివిటీస్ నేర్పిస్తుంటాము.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.